క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయమున విచారాన్ని కొట్టివేసి మీకు ఆనందమును కలుగు చేతును. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడు వచనం. ఒకరోజున పాస్టర్ గారు తన గదిలో కూర్చొని ఈస్టర్ యొక్క సందేశాన్ని వ్రాసుకుంటూ ఉన్నాడట. వ్రాసుకుంటుంటే ఏ రీతిగా రోమా ప్రభుత్వం వాళ్ళు యేసు ప్రభువుని చంపేశారు, ఏ రీతిగా సద్దూకయ్యులు, శాస్త్రులు, పరిచయులు ఆయన్ని పరిహసించి మాట్లాడారు, ఏ రీతిగా ప్రధాన యాజకులు ఆయన్ని దూషించి అపహసించి సిలువు మీద ఉన్నప్పుడు నువ్వు క్రిందకు దిగు అన్నటువంటి ఆ యొక్క అంశాలన్నీ వ్రాసుకుంటూ వ్రాసుకుంటూ ఉన్నాడట. చివర్లో ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు సమాధి గెలిచి తిరిగి లేచి ఉన్నాడు, ఆయన సమాధిలో లేడు అన్న మాట దగ్గర ఒక్కసారి తాను పరిశుద్ధాత్మ నింపబడి గట్టిగా గంతులు వేస్తూ దేవుని స్తుతించాడట. అవును, ఇది ఒక చారిత్రాత్మకమైన సత్యం కాదు, ఇది చరిత్రను తిరగరాసిన సత్యం. ఆమేన్. పునరుత్థానం అన్నది చరిత్రను తిరగరాసిన సత్యం. నా యేసుక్రీస్తు ప్రభు నీ కొరకై తను తాను పరిపూర్ణంగా సిలువకు అప్పగించుకున్నాడు. నీ కొరకై తను తాను బలిగా మార్చుకున్నాడు. నీ కొరకై తను తాను సిలువకు అప్పగించుకున్నాడు. ఆయన ప్రేమ నీ విచారాన్ని కొట్టివేసి నీకు ఆనందాన్ని ఇవ్వడానికే ఆయన తిరిగి సమాధిలో నుంచి జయించి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. నా యేసయ్య మరణాన్ని జయించి నీ కొరకై తిరిగి లేచిన వానుకున్నాడు. ఆయన పునరుత్థానుడై ఇప్పుడు మన మధ్యలో సంచరిస్తున్నాడు. ఆయన మాట్లాడే దేవుడై ఉండి ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఈ రోజున నీ జీవితంలో చేసే కార్యములు బహు గొప్పగా ఉండడానికే ఆయన నీ పట్ల సంకల్పాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. దేవుడిని ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.